అందరికీ నమస్కారం. సాక్షి సండే బుక్లో వచ్చే పదవినోదం సమాధానాలు చూద్దాం. ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు పదవినోదం ఎనిమిది వందల ముప్పై నాలుగు సమాధానాలు చూద్దాం. ఆధారాలు: ఒకటి అడ్డం చదువుల తల్లి, నాలుగు అక్షరాలు సరస్వతి. ఒకటి నిలువు అయోధ్యలో ప్రవహించే నది. మొదటి అక్షరం మనకు సా వచ్చింది, అందులో అయోధ్యలో ప్రవహించే నది సరయు నది. రెండు నిలువు రాజకుమార్తెలు భర్తను ఎన్నుకునే విధానం. వాళ్ళు ఎలా ఎన్నుకుంటారంటే స్వయంవరం. ఏడు అడ్డం గుడి అటు నుంచి రండి అంటే దేవాలయం, కానీ రివర్స్లో రాయాలి యమ్లా వాదే. పది ని పది అడ్డం విలువను గుర్తు చేసే వస్త్రం అంటే వలువ, వలువ అంటే వస్త్రం. ఎనిమిది నిలువు వక్రీభవింపబడిన వాస్తవము అంటే వాస్తవము అనే అక్షరము తిరిగి ఇది ఇష్టం వచ్చినట్లు వచ్చిందనమాట, అంటే సరిగ్గా రాలేదు అని అర్థం. ఇక్కడ ఆధారాలను బట్టి చూస్తే వావాస్తము. పదమూడు అడ్డం పూగుత్తి, పూగుత్తి అంటే బొకే, దానికి ఇంకొక పదము స్తంభకం. పద్నాలుగు నిలువు కరువు రోజుల్లో బతికుంటే ఈ ఆకైనా తినవచ్చు. మామూలుగా మన పెద్దలు చెప్తుంటారు కంట బతుకుంటే బలిసాకైనా తినొచ్చి తినొచ్చి తిని బతకొచ్చు అని, అలా అన్నమాట. పదహైదు నిలువు అజ్ఞాతవాసంలో ధర్మరాజు పేరు కంకిభట్టు. ఇరవై రెండు అడ్డం శ్రీకృష్ణ బలరాముల సహోదరి. శ్రీకృష్ణుడికి బలరాముడికి ఉన్న సోదరి పేరు ఏం పేరు అంటే సుభద్ర. పన్నెండు అడ్డం ఏడు రోజుల కాలం. ఏడు రోజుల కాలంను మనం వారం అంటాం. పన్నెండు నిలువు గుర్రం ముందు వారు, వారువం. పదిహేడు అడ్డం ఇది మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. తెలుగులో సామెత ఉంది కదండి, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. సో ఆన్సర్ is నోరు. ఇరవై అడ్డం అలా చెయ్యడం మా డాష్ లేదు. ఇది తెలుగు జాతీయం, కానీ అటునుంచి రండి. అలా చేయడం మా ఇంటా వంట లేదు, కానీ రివర్స్లో రావాలి. రివర్స్లో రావాలి అంటే అప్పుడు ఏమొస్తుందంటే టావం టాయిం.
ఇరవై మూడు అడ్డం తమిళ గుర్రం తెలుగువారికి గుర్రమే. తమిళంలో గుర్రాన్ని కుదిర అంటారు. ఇరవై ఆరు అడ్డం తిరగబడిన వీర. ఏం లేదు, జస్ట్ రివర్స్లో రాస్తే చాలు, రవి. ముప్పై ఒకటి అడ్డం తెలుగు సినిమాకి ఆస్కారం లేదనుకుంటున్న సమయంలో పురస్కారం అందుకున్న పాట. నాటు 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 నాటు. సో మొదటి రెండు అక్షరాలు చాలు, నాటు. నాలుగు అడ్డం దండ కడియం. అంటే దండ కడియం అంటే పెద్ద కడియం అని అర్థం. సో దానికి వంకి అని కూడా రావచ్చు. ఐదు అడ్డం పిల్లన గ్రోవి. పిల్లన గ్రోవికి చాలా పదాలు ఉన్నాయి, ఇక్కడ మనకు సరిపోయే పదం వంశీ. తొమ్మిది అడ్డం మెరుపు చంచల. పదకొండు అడ్డం నాటినది నాది అననీయరు. అంటే ఈ నాటినది అనే నాలుగు అక్షరాలు ఉన్న పదంలో నాది అనే రెండు అక్షరాలు లేవు అని అర్థము. ఇంకా మిగిలిన రెండు అక్షరాలు టినా. పదహారు నిలువు అధికార పత్రం. పూర్వకాలం అధికార పత్రాన్ని శాసనం, ఇప్పుడు కూడా అదే అంటారు, శాసనం. పంతొమ్మిది అడ్డం ఊపిరి శ్వాస. ఇరవై ఐదు నిలువు నకుల సహదేవులు ఇద్దరినీ కలిపి పిలిచే ఒకే పేరు కవలు. ఇరవై ఏడు నిలువు నజరానాన్ని కాస్త కుదించారు, అయినా కానుక కానుకే, నజరు. ఇరవై ఎనిమిది నిలువు పూర్వకాలం నాసాభరణం పేరు కాస్త అటు ఇటు అయ్యింది. అంటే పూర్వకాలం వాడే నాసాభరణము, కానీ ఇప్పుడు మా దాని పేరు ఇక్కడ కరెక్ట్గా లేదు, లాబుకి, ఇది సరిపోతుంది. ముప్పై నాలుగు అడ్డం తెలుగువారి గౌరవ వాచకం. తెలుగువారు అందరూ అందరిని ఎలా పిలుస్తారు? గారు అని పిలుస్తారు. ఇరవై తొమ్మిది నిలువు టముకు. టముకు అంటే కుండ లాంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది కదండి, కుండతో కొడుతూ అంటారు, దాన్ని టముకు అంటారు. సో ఇక్కడ మనకు ఆ కుండకు ఇంకొక పేరు ఏదో వస్తుందంటే ఘటం. ముప్పై మూడు అడ్డం నిలువు ఇరవై నాలుగుతో కలిసి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పత్తర్కే ఫూల్ సినిమాతో తెరంగేట్రం చేసిన బాలీవుడ్ నటి. అంటే ఆడ మనకు రవీనా అని వస్తుంది ఆన్సరు, ఇక్కడ మిగిలిన పదం ఇక్కడ రాయాలన్నమాట, రవీనా టండన్. ముప్పై నిలువు ఆరో నెల, ఆరో నెల జూన్. అంతేనండి, ఎనిమిది వందల ముప్పై నాలుగు పద వినోదం అయిపోయింది. చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Thank you.